రిజర్వేషన్లకు రాజకీయ రంగు ఎందుకు? ఇప్పుడు రిజర్వేషన్ రాజకీయ రంగు ఎందుకు అనేది ఒకసారి మనం చూద్దాం. తెలంగాణలో బీసీల జనం సుమారు యాభై ఆరు శాతం పైనే ఉంది. కానీ విద్యా ఉద్యోగాల్లో వాళ్ళకి రిజర్వేషన్ ఇరవై శాతం ఇరవై తొమ్మిది శాతం లోపే ఉన్నాయి. అంటే బీసీ తెలంగాణలో బీసీ జనాభా యాభై ఆరు శాతం ఉంటే విద్యా ఉద్యోగుల్లో వాళ్ళకి రిజర్వేషన్ ఇరవై తొమ్మిది శాతం లోపే ఉన్నాయని, అలాగే స్థానిక సంస్థల్లో ఇరవై ఒకటి శాతమే అని, ఈ అసమానతల నివారణగా నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తేవడ తేవడమే కాక వాటికి చట్టబద్ధంగా అమలు చేయడం లక్ష్యంగా కృషి చేయాలని అనుకుంటున్నారు. అంటే ప్రస్తుతం యాభై ఆరు జనాభా అంటే twenty seven twenty nine percent reservation ఉంది. అలాగే స్థానిక సంస్థలు ఇరవై ఒకటి శాతం రిజర్వేషన్ ఉందన్నమాట. అందుకని నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తేవాలని, దాన్ని చట్టబద్ధంగా అమలు చేయాలని లక్ష్యంగా చాలామంది బీసీ ప్రముఖులు అంటున్నారు. కానీ రాజ్యాంగ ప్రక్రియలో పూర్తి చేయ చేయకుండా ప్రజల్లో కేంద్ర ప్రభుత్వం అడ్డంకి అనే అపోహ కలిగించడం సమంజసం కాదు. ప్రజల చైతన్య రాజకీయ ప్రయోజనాలు వక్రీకరించేందుకు బీసీల చరిత్రలో జరిగిన అన్యాయాన్ని మరో రూపమే అవుతుందన్నమాట. అందుకని తెలంగాణలో బీసీ స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన కల్ప కల్పాల ఒక గొప్ప లక్ష సామాజిక లక్ష్యాన్ని దారి చూపే చర్య అనమాట. మనం అందరూ కృషి చేయాలి. ఇది అకస్మాత్తుగా నిర్ణయం తీసుకున్నది కాదు. రాష్ట్ర శాసనసభ మండలి ఏకగ్రీవంగా ఆమోదించిన బిల్లు అయినప్పటికీ ఈ బిల్లు గవర్నర్ ఆమోదం పొందకముందే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రపైన విమర్శలతో ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తుందని మేధావుల అభిప్రాయం. ఒకవైపు చట్టం తయారు చేస్తూ మరోవైపు దాని అమలు తటస్థంగా ఉండడం, తరువాత దాని విరుద్ధంగా కేంద్రాన్ని నిందించడం ప్రజాస్వామ్య ధర్మానికి విరుద్ధం. అంటే ఒకవైపు చట్టం తయారు చేస్తూ దాని వైపు మరోవైపు దాని అమలుపై తటస్థంగా ఉండడం, తర్వాత దాని విరుద్ధంగా కేంద్రాన్ని నిందించడం ప్రజాస్వామ్య ధర్మానికి విరుద్ధం. గవర్నర్ గవర్నర్ ఆమోదం తీసుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. బిల్లులను అమల్లోకి తేవాల్సిన కర్తవ్యం వదిలేసి రాజకీయ ఆరోపణలపై మరలడం బాధాకరం. ఈ వ్యవహారంలో బాధ్యతను కేంద్రం మీద నెట్టడం రాష్ట్ర ప్రభుత్వం తన రాజ్యాంగ బాధ్యతను తప్పించుకోవడమే అవుతుందని మేధావులు అంటున్నారు. అంతేకాకుండా ఇది ప్రజల అపోహలు పెంచే ప్రమాదం కలిగిస్తుందని, రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్పు వంటి అంశాలు చట్టం అమల్లోకి తెచ్చిన తర్వాత మాత్రమే కేంద్ర ప్రభుత్వం చర్చించవలసినవని, చట్టానికి బలమైన న్యాయ ఆధారాలు, సమగ్ర డేటా, నివేదికలు అవసరం. అవి లేకుండా ఏ ఇతర చర్యలను వెళ్ళడం సామాజికంగా ఇబ్బందికరం. అందుకని రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం చర్చించాలి. చట్టానికి బలమైనది ఏంటంటే న్యాయమే న్యాయ ఆధారాలు, సమగ్ర డేటా, నివేదికలు. ఈ ఈ విధంగా అన్ని చూపిస్తూ బీసీలకి ఏం జరుగుతుంది అయినా చెప్పి అప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. అంతేగాని దీన్ని రాజకీయ రంగు పొలమకూడదు అనమాట.
అంటే బీసీ రిజర్వేషన్కి రాజకీయ రంగు పొలమకూడదు. ఒక చట్టాన్ని న్యాయస్థానం నిలబెట్టాలంటే శాస్త్రీయ డేటా, కమిషన్ నివేదికలు, సామాజిక పునర్వికరణ తప్పనిసరి. ఈ విషయంలో Indira Sawhney versus Union of India పంతొమ్మిది తొంభై రెండు గరి యాభై శాతం గరిష్ట పరిమితి మినహాయింపు మార్గం, కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ పంతొమ్మిది రెండు వేల పది కమిషన్ నివేదిక తప్పనిసరి. వికాస్ గవాల్ రెండు వేల ఇరవై ఒకటి, రాహుల్ వామ్ రెండు వేల ఇరవై మూడు డేటా లేకుండానే రిజర్వేషన్ నిలవు. ఐఆర్ కొరియా వర్సెస్ తమిళనాడు రెండు వేల ఏడు తొమ్మిదో షెడ్యూల్లో చట్టాలు కూడా కోర్టు పరీక్షలు ఉంటాయి. గౌరవ్ కుమార్ వర్సెస్ బీహార్ రెండు వేల ఇరవై మూడు డేటా లేకుండా రిజర్వేషన్ చట్టం నిలబడుతున్న కీలక తీర్పు ద్వారా స్పష్టమవుతుందన్నమాట. ఇవన్నీ రకరకాల చట్టాలు జరిగాయి అనమాట. తెలంగాణ ప్రభుత్వం గవర్నర్ ఆమోదం అనంతరం ఈ చట్టాన్ని తక్షణం అమలు చేయాలి. తర్వాత డేటా ఆధారంగా పటిష్ట పటిష్టంగా నిలబడే చేసి వాటి పిమ్మట కేంద్రాన్ని ఆశ్రయించి తొమ్మిదో షెడ్యూల్ చేర్చి ప్రక్రియను ప్రారంభించాలి. గవర్నర్ ఆమోదం పొందకుండా అమలు ప్రకటన చేయడం రాజ్యాంగ విరుద్ధం. Article two forty three D ప్రకారం రాష్ట్రానికి స్థానిక రిజర్వేషన్పై చట్టం చేసే అధికారం ఉంది. కానీ తొమ్మిదో షెడ్యూల్లో చేర్పుపై ముందుగా చర్చించకూడదు. బీసీ రిజర్వేషన్ అనేది దయకు పాత్రత కాదు, అది రాజ్యాంగ హక్కు. ప్రభుత్వాలు న్యాయబద్ధ ప్రదర్శించాలి. కానీ బీసీ కమిషన్ నివేదికలు, కుల గణాంకాలు పబ్లిక్ డొమైన్లో పెడితే ప్రజల మద్దతు పెరుగుతుంది. అలాగే మహారాష్ట్ర, బీహార్లో కోర్టులు డేటా లేకుండా తీసుకొచ్చిన రిజర్వేషన్ కొట్టివేశాయి. తెలంగాణ ఈ తీర్పు నుంచి పాఠం నేర్చుకోవాలి. అందుకని డేటా ఉంచుకుని దాని ప్రకారం రిజర్వేషన్ గురించి పోరాడాలి. అంతేకాని దీని గురించి ఒకరికొకరు రాజకీయ రంగులు పులుముకోకూడదు. ఇది మేధావుల యొక్క ఆలోచన. ఈ విధంగా బీసీ రిజర్వేషన్ గురించి రాజకీయ రంగు పులమకుండా అందరూ ప్రవర్తించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.